అన్డౌటెడ్లీ నిన్న మ్యాచ్లో ఆర్సీబీని గెలిపించింది వాళ్ల బౌలింగే. లేదంటే సన్ రైజర్స్ బ్యాటర్లు ఉన్న ఫామ్కి రెండు వందల ఏడు పరుగుల లక్ష్యం అనేది చాలా చిన్నది. కీలక బ్యాటర్లంతా మూకుమ్మడిగా విఫలమైనా సరే సన్ రైజర్స్ నూట డెబ్బై ఒక్క పరుగులు చేసిందంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళ బ్యాటింగ్ డెప్త్ ఎంత ఉందో. మరి అలాంటి మ్యాచ్లో RCB బౌలర్లు నిన్న ఇరగదీశారు. ప్రత్యేకించి Cameron Green allrounder performance, Swapnil Singh, Karn Sharma రెండేసి వికెట్లు తీసి సన్ రైజర్స్ నడ్డి విరిచారు. సన్ రైజర్స్ టీంలో ప్రమాదకరమైన బ్యాటర్లు అభిషేక్ శర్మను యష్ దయాల్, ట్రావియస్ హెడ్ను will jacks out చేస్తే ఎయిడెన్ మార్క్రమ్, హెన్రిచ్ క్లాసెన్ల వికెట్లను ఇంపాక్ట్ ప్లేయర్ స్వప్నిల్ సింగ్ తీసి ఆరెంజ్ ఆర్మీకి షాక్ ఇచ్చాడు. టాలెంటెడ్ ప్లేయర్స్ అయిన నితీష్ రెడ్డి, అబ్దుల్ సమద్లను కరణ్ శర్మ పెవిలియన్కి పంపిస్తే కాసేపు సిక్స్లతో రెచ్చిపోయిన కమిన్స్, భువనేశ్వర్ల సంగతి గ్రీన్ చూసుకున్నాడు. పైగా ఫీల్డింగ్లోనూ RCB అద్భుతాలు చేసింది. బౌండరీల దగ్గర డైవులు కొడుతూ సన్ రైజర్స్పై ఒత్తిడి పెంచింది. ఇలా ఎప్పుడూ ఉండే బ్యాటింగ్కి తోడు ఈసారి బౌలర్లు, ఫీల్డర్లు సమిష్టిగా రాణించడంతో సన్ రైజర్స్ను వాళ్ళ హోమ్ గ్రౌండ్లోనే ఓడించి వాళ్ళ వరుస విజయాలకు బ్రేక్ వేసింది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఇంకో అద్భుతం ఏంటంటే సరిగ్గా మార్చి ఇరవై ఐదున పంజాబ్పై తమ ఆఖరి విజయాన్ని నమోదు చేసిన RCB తిరిగి ఏప్రిల్ ఇరవై ఐదున అంటే సరిగ్గా నెల తర్వాత హైదరాబాద్ మీద రెండో విజయాన్ని నమోదు చేసుకుంది. అంటే ఒక్క విక్టరీ కోసం నెల రోజులు వెయిట్ చేసింది RCB టీం.